పెట్టేసుకుంటున్నాం, అట్టి పెట్టేసుకుంటున్నాము.
యా, చెప్పండి.
కొన్ని క్వశ్చన్స్ అడగచ్చా? ఆ, ఇప్పుడు మన శంకర్ గారి విషయంలో మీరు టీజర్లోను ట్రైలర్లోనూ చూసాం you're unpredictable అని. శంకర్ గారు ఏ విషయంలో అన్ప్రెడిక్టబుల్ అనిపించారు మీకు?
ఇద్దరిని పక్కన పెట్టుకుని ఎలా మాట చెప్పండి. అన్ప్రెడిక్టబుల్
అన్ప్రెడిక్టబుల్.
వాళ్ళ నెంబర్ ఆఫ్ డేస్లో very predictable to make such amazing films. అక్కడ రాజమౌళి గారు ట్రైనింగ్ ఇచ్చి పేషెన్స్గా చాలా ఓపికగా వెళ్ళి పనిచేయన్నారు. అదే మాకు ఇక్కడ చాలా హెల్ప్ అయింది. అండ్ నాకు దేంట్లో అన్ప్రెడిక్టబుల్ కాదండి, everything every day is one new unpredictable. ఇప్పుడు ప్రస్తుతానికి సాంగ్స్ అంటారా, మీరు ఎంత ప్రిడిక్ట్ చేసినా it is going to be into ten X, మీ ఇమాజినేషన్స్కి బియాండ్ ఉంటాయి. అది నేను ఈ సాంగ్ మాకు ఇది సాంగ్ ఉంటుంది రామ్ అని పంపించినప్పుడు ఏదో ఊహించుకుంటాం ఆయన ఫ్యాన్గా, ఆయన సాంగ్స్ చూసి చిన్నప్పటి నుంచి. అవన్నిటికీ కంప్లీట్ ఆపోజిట్ అని ఇంకో పెద్ద స్థాయిలో ఆయన చేస్తారు. సో ఇంకా దాని తర్వాత బ్రెయిన్ ఇంట్లో పెట్టి మామూలుగా మేకప్ వేసుకుని వెళ్ళడం ఆయన సెట్కి. <laughs> సో అంత బ్యూటిఫుల్ జర్నీ. యా.